దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 25. ఈరోజు వాక్య భాగము, మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. మన ద్వారా ఒక ఆత్మీయ జనాంగమును ఏర్పరచవలనని దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని తేజస్సును చూచి కూడా ఇశ్రాయేలు జనాంగము గర్వించి అంధకారమునందు జీవించిరి. దేవుని నిజ ఆలయమైన సంఘములో ఇశ్రాయేలీలు చూడని మహిమను ఆయన ప్రత్యక్షపరుచున్నాడు. సొలొమోను దేవాలయము బహు విచిత్రమైనది, అయినను అది నాశనమొందవలసి ఉండెను. అయితే ఇప్పుడు దేవుడు నీతోనూ నాతోనూ నిత్యత్వమునకుండు ఒక ఆలయమును నిర్మించుచున్నాడు. అది రాతితో గాని బండతో గాని నశించు ఏ క్షయ వస్తువుల చేత కట్టబట్టలేదు. దీనికి పునాది యేసుక్రీస్తు ప్రభువే. పరమ సొలొమోనైన మన యేసుక్రీస్తు ప్రభువు మనలను సజీవ రాళ్లగా ఏర్పరచుకొని తన ఆలయమును నిర్మించుచున్నాడు. ఇదియే మన ఆనందము. Praise the Lord.